Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం Zechariah గ్రంథము 10వ అధ్యాయము 6వ వచనం, నేను వారికి నివాస స్థలము ఇచ్చెదను. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకే శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. నేను వారికి నివాస స్థలము ఇచ్చెదను. సో ఉదయకాలము దేవుడు మనకి వాగ్దానం చేస్తున్నాడు, నేను వారికి నివాస స్థలము ఇచ్చెదను. సో మనం ఇక్కడ Zechariah గ్రంథం 10వ అధ్యాయం 6వ వచనంలో చదివితే, నేను యూదా వారిని బలశాలుగా చేసేదను, యోసేపు సంతతి వారికి రక్షణ కలుగజేసి వారికి నివాస స్థలము ఇచ్చెదను. నేను వారి ఎడల జాలి పడుదును, నేను వారి దేవుడనైన యెహోవాను. నేను వారి మనవి ఆలకింపగా నేను వారిని విడిచిపెట్టిన సంగతి వారు మరచిపోదురు. సో ఇక్కడ మనం దేవుని యొక్క వాక్యంలో చదివినట్లయితే, సో దేవుడు వారిని ప్రేమించి వారి ఎడల జాలిపడి, సో అంటే వాళ్ళు రకరకాల పరిస్థితుల గుండా వెళ్ళినట్లుగా మనం ఈ అధ్యాయంలో చదవగలం. అంటే వారు ఎలాంటి పరిస్థితుల గుండా వెళ్తూ వచ్చారో కూడా దేవుని యొక్క వాక్యంలో రాయబడుతూ వచ్చిందనమాట. అంటే ప్రతి కడవరి వానకాలంన వర్షం దయచేయమని యెహోవాను వేడుకొనుడి. అంటే రకరకాల వాళ్ళు పరిస్థితుల ద్వారా వ్యర్థమైన వాటిని, నిరర్ధకమైన వాటిని, సో అంటే ఓదార్పు లేని పరిస్థితులు, అంటే రకరకాలుగా తిరుగులాడిన పరిస్థితులు, బాధ నొందిన పరిస్థితులు, అంటే శిక్ష శ్రమల ద్వారా వెళ్ళిన పరిస్థితులు ఇక్కడ రాయబడుతూ వచ్చాయి. కానీ ఇలాంటి పరిస్థితులన్నింటిలో నుండి కూడా దేవుడు వాళ్ళని విడిపించడమే కాదు, ఇంకా వారిని ప్రేమించి వారికి ఏం చేస్తానంటున్నాడంటే యోసేపు సంతతి వారికి రక్షణ కలగజేసి వారికి నివాస స్థలము ఇచ్చెదను. అంటే వారు మనవి చేసినప్పుడు సో దేవుడు వారి మనవి ఆలకించిన తర్వాత దేవుడు వాళ్ళని విడిచిపెట్టిన సంగతి కూడా వాళ్ళు మర్చిపోయారు అన్నట్లుగా దేవుడు ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు అనమాట. అంటే దేవుడు మన మనవి ఆలకించినప్పుడు, దేవుడు మనల్ని ప్రేమించి మనకంటూ ఒక నివాస స్థలాన్ని అనుగ్రహిస్తూ వచ్చినప్పుడు, సో మనకున్న ఆ కష్టం అంతటిని సో మనం కూడా మర్చిపోయే వారంగా ఉంటాం. సో దేవుడు ఈ మాట కూడా తన పరిశుద్ధ గ్రంథంలో రాయిస్తూ వచ్చారు. ఉదయకాలం నీవు కూడా రకరకాల పరిస్థితుల గుండా వెళ్తూ, సో నా జీవితంలో నేనెప్పుడు ఈ చక్కని నివాస స్థలాన్ని పొందగలను, సో నా జీవితంలో నేనెప్పుడు దీన్ని సంపాదించుకోగలను అని వాడిని అనుకుంటా ఉన్నావేమో, దేవుడిని జ్ఞాపకం చేస్తున్నాడు. మన దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటే మనకి నివాస స్థలం కాదు కదా, దేవుడు మన ఎడల జాలి కలిగి ఇంకా అన్ని విధాలుగా మనల్ని ఆశీర్వదించేటువంటి దేవుడు అనమాట. మన కీర్తన 2వ అధ్యాయము 8వ వచనం మనం చదివినట్లయితే, నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యంగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చేదను. ఇదే అధ్యాయంలో మన 11వ వచనం చదివితే, భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి. ఎప్పుడైతే దేవుని యందు మనం భయముతో కూడిన భక్తిని కలిగి ప్రభువును సేవిస్తామో సో దేవుడు మనకు అవసరమైనవి దేవుడు మనకు అనుగ్రహించేవారుగా ఉంటారు. ఆదికాండం 13వ అధ్యాయము సో 15వ వచనం చదివితే, ఎందుకనగా నీవు చూచుచున్న ఈ దేశమంతటిని నీకును నీ సంతానమునకును సదాకాలము ఇచ్చెదను. ఇక్కడ అబ్రహాముతో దేవుడు వాగ్దానం చేస్తున్నాడు అన్నమాట. అంటే నీవు చూచుచున్న ఈ దేశమంతటిని నీకును నీ సంతానమునకును సదాకాలము ఇచ్చెదను. సో మనం ఇక్కడ వాక్యంలో చదివినట్లయితే లోతు అబ్రామును విడిచిపోయిన తర్వాత యెహోవా ఇదిగో నీ కన్నులెత్తి నీ ఉన్న చోట నుండి ఉత్తరపు తట్టు, దక్షిణపు తట్టు, తూర్పు తట్టు, పడమర తట్టును చూడు, ఎందుకనగా నీవు చూచుచున్న ఈ దేశమంతటిని నీకును నీ సంతానమునకును సదాకాలం ఇచ్చెదను. మనం ఇంకా కింది వచనాలన్నీ చదివితే అంటే నువ్వు ఒకవేళ లెక్కించగలిగిన ఎడల అని ఇక్కడ రాయబడుతూ వచ్చింది. అంటే భూమి మీద నుండి రేణువుల వలె విస్తరింప చేసేదను, ఎందుకనగా ఒకడు భూమి మీద నుండి రేణువులను లెక్కింపగలిగిన ఎడల నీ సంతానంను కూడా లెక్కింపవచ్చును. అంటే అంత ఆశీర్వాదాన్ని దేవుడు అబ్రాహాముకు అనుగ్రహిస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. ఎప్పుడు ఇస్తాను అని అంటున్నాడంటే మనం ఇక్కడ చదివితే లోతు అబ్రాహామును విడిచిపోయిన తర్వాత. సో మన జీవితంలో కూడా అంటే అబ్రహాము దగ్గర నుండి లోతు విడిచిపోయిన తర్వాతనే దేవుడు అబ్రహామును ప్రేమించి ఈ ఆశీర్వాదాన్ని ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. మన జీవితంలో కూడా దేవునికి అయిష్టమైనవి మనం ఎప్పుడైతే విడిచిపెడతామో సో అప్పుడే దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు, అప్పుడే దేవుడు మనకు ప్రత్యక్షం అవుతాడు, అప్పుడే మనకు కావాల్సిన ఆశీర్వాదాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అక్కడ మనం జెకర్యా గ్రంథంలో చదివినట్లుగా నేను వారికి నివాస స్థలం ఇచ్చదనంటే అక్కడ యూదా వారిని బలశాలుగా చేస్తానన్నాడు, యోసేపు సంతతి వారికి అంటే రక్షణ కలగజేసే వారికి నివాస స్థలం ఇస్తానన్నాడు. సో మన జీవితంలో కూడా దేవుడు అనుగ్రహించిన రక్షణ అమూల్యమైనది. ఆయన మన కొరకే తన స్వంత ప్రాణాన్ని సహా లెక్క చేయలేదు. ఆయన అంతగా మనల్ని ప్రేమించి తన ప్రాణంను సహా మన కోసం పెట్టాడు. ఈరోజు ఆయన నామం నందు విశ్వాసం ఉంచిన మనందరికీ ఆయన పిల్లలమై అధికారం ఇచ్చాడు. ఆ అధికారం అంతటితో వదిలిపెట్టలే దేవుడు. ఈ పరసంబంధంగా భూమి మీద సో సమస్తమైన ఆశీర్వాదాలు ఇచ్చి సమస్త జనముల కంటే అధికంగా మనల్ని హెచ్చించాలని అని కోరుకుంటున్నాడు. సో ఇంత గొప్ప ఆశీర్వాదాన్ని మనకి ఇవ్వాలనుకున్నప్పుడు మనం కూడా దేవునికి ఇష్టమైన విధానంలో జీవిస్తూ వచ్చినప్పుడు, భయభక్తులు కలిగి యెహోవాను సేవిస్తూ వచ్చినప్పుడు దేవుడు మనకు అవసరమైన నివాస స్థలమే కాదు కదా, అన్ని సమస్తాన్ని ఇచ్చి మనల్ని ఆయన ఆశీర్వదిస్తాడు. ఉదయకాలం అబ్రహాంను ఆశీర్వదిస్తాను సెలవిచ్చిన దేవుడు, యోసేపు సంతతి వారికి నివాస స్థలం ఇస్తానని ఆశీర్వదించిన దేవుడు ఉదయకాలం మనకు కూడా ఆయన ఇలాంటి నివాస స్థలాన్ని అనుగ్రహించడమే కాదు, సమస్తమైన ఆశీర్వాదాన్ని మనకు అనుగ్రహించి భూమి మీద అంటే అందరికంటే హెచ్చుగా, సమస్త జనముల కంటే హెచ్చుగా మనల్ని ఆశీర్వదించి గొప్పవారిగా ఆయన చేసే దేవుడు. ఇలాంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహించిన ఈ ప్రశస్తమైన వాగ్దానాన్ని సో మనం మన జీవితానికి అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. నేను వారికి నివాస స్థలం ఇచ్చేదనని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. మీ వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చి సహాయపడుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.